సిఆర్బిఎఫ్లో వాళ్ళ పచ్చే జమ్ము కాశ్మీర్లో ఎవరు పెన్ను పక్కల నారాయణపురం గ్రామం ఎన్ ఎన్న ఎమ్మా ఎమ్మా ఇరు నాలుగు సాయంకాలం మూడర మడి మాడ మేడం పోంబు యారో పోడీ పతా ఎక్కడ సేసు వచ్చే

பண்ண முடிய முன்னைக்காக சேர்த்து வச்சு மொத்த நான் இருபத்தி ரெண்டு தவிர நாக்கைய பட்டு போடவே காசு அமரா எடுத்துட்டு போயிட்டாங்க පදර යාරයක එපල වාලීගේ එව්වා දපු වන්සේ යඟ නාගසේ